హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అమూల్య అండి. అమూల్య గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంటారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారు. చూడడానికి చాలా చాలా అందంగా ఉంటారండి. అమూల్య గారు మహారాష్ట్రలో ఉంటానని చెప్పారు. తను ఒక కంపెనీలో జాబ్ చేస్తారంట. నెలకి డెబ్బై వేల వరకు సంపాదిస్తాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుందంట. తనకి ఒక పాప కూడా ఉందని చెప్తూ ఉన్నారు. తను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్తూ ఉన్నారండి. మొదట్లో తన హస్బెండ్ తనని ప్రేమగా చూసుకునేవారంట. తన పాప పుట్టిన తర్వాత ఎక్కువగా డ్రింక్ చేయడం, తనని ఎప్పుడు కొడుతూ ఉండేవాడని చెప్తూ ఉన్నారండి. తనని ఎక్కువగా అనుమానిస్తూ ఉండేవాడంట. అందుకే అతను అలా చేయడం వలన తను అతనికి విడాకులు ఇచ్చేశాను అని చెప్తూ ఉన్నారండి. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. మా మ్యాట్రిమోనీలో ఉన్న ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని ప్రతిరోజు చూస్తూ ఉండేవారట. అందుకే తను రెండో మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ మాకు మెయిల్ చేశారండి. తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి భాగస్వామిని చూపించండి అంటూ మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారు. తనను చేసుకునే అబ్బాయికి అరవై ఐదు లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారండి. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదంట. తన పేరు పైన చాలా వరకు ఆస్తులు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారండి. తనని తన పాపను ప్రేమగా చూసుకుంటే చాలని మాత్రమే కోరుతూ ఉన్నారు. తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదని చెప్తున్నారండి. కాకపోతే అబ్బాయి వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదని మాత్రమే కోరుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ వీడియోని చూసిన వారు, రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.